Very good morning to all of you.
KIMS hospital chief administrative officer Rohini గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సింది.
పేపర్ కానీ ఓ బుక్ కానీ చదివేందుకు చాలా సహాయపడుతుంది. దాని తర్వాత అనేవి అంధులకి రోజువారీ పనులలో సహాయపడతాయండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. దాని తర్వాత ముఖాల
ఒక వ్యక్తి చేతిలో ఇది రెండు వందల రూపాయలు కరెన్సీ నోటు. సమాధానం చెబుతున్నాను. దయచేసి వేచి ఉండండి. భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి.
దీంతో తెలుసుకోవచ్చు. మీకు మీకు డెఫినెట్లీగా డెఫినెట్గా హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాం. కిమ్స్ ఫౌండేషన్కి, కిమ్స్కి మా ప్రత్యేక ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు. Thank you, thank you very much.
తప్ప ప్రతిదీ చూస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సార్ వినిపించారు, దీన్ని ప్రతిదీ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా పేపర్ డైరెక్ట్గా రీడింగ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఎందుకంటే స్కాన్ డాక్యుమెంట్స్ అనేవి చాలా యాప్స్ ఉన్నాయి, కానీ డైరెక్ట్గా పేపర్ రీడ్ చేయడం, తర్వాత డైరెక్షను, తర్వాత వస్తువులు గుర్తించడం, అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పడం, ఇవన్నీ కూడా ఒక వండరబుల్. దీన్ని ఈ విధంగా మా కొరకు ఇంత వ్యయ ప్రయాసలకు వెచ్చించి ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ వీటిని తయారు చేసి ఇస్తున్నటువంటి మన కిమ్స్ మరియు అచల వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన.
తొంభై తొమ్మిదిలో ఉద్యోగం పొందినప్పుడు జనవరిలో సార్ను కలిశాం. మరి ఆయన అభినందనలతో నేను ఏకధాటిగా సోషల్ టీచర్గా, ప్రధాన ఉపాధ్యాయుడిగా పనిచేసి డీసీఆర్ జెడ్పీ స్కూల్లో రిటైర్డ్ అయినాను. మరి ఈ బ్లైండ్ స్కూలు ఆనాడు రోసమ్మ స్థాపించడం వల్ల మాకు ఈ స్థాయి వచ్చింది. మరి ఇప్పుడు ఇంకా బొల్లినేని వారి సహకారంతో మేము కూడా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా గమనించగలమనేటువంటి దానికి మరి బొల్లినేని భాస్కర్ రావు గారు అయితేనేమి, బొల్లినేని కృష్ణయ్య గారు అయితేనేమి, భుజంగరావు గారు అయితేనేమి, అదేవిధంగా రవితేజ నిరంజన్ గారు అయితేనేమి, మరి క్షుణ్ణంగా అంటే చూస్తూ ఉన్నట్టుగా గుర్తించే పరిస్థితి ఈనాడు కల్పించినందుకు మేము క్లుప్తంగా అని మీరు అన్నప్పటికీ విస్తారంగా మీరు మాకు సేవ చేస్తున్నారు. కానీ మీ అందరికీ మా యొక్క మా సంస్థ అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చి మరి దేశవ్యాప్తంగా కూడా మీరు ఉన్నటువంటి అంధులకు సేవ చేస్తున్నందుకు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సౌకర్యం కల్పించినందుకు మీకు పదే పదే అభినందనలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.
మాకు కంటితో చూడకపోయినా చెవులతో విని ఈ యొక్క ప్రపంచ జ్ఞానాన్ని పొందడానికి విస్తృతమైనటువంటి పరిస్థితుల్లో ఎక్కడైనా కానీ కష్టతరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడైనా కానీ ఈ యొక్క అద్దాల ద్వారా వెలుగును నింపుకొని జీవితాన్ని సుఖమయం చేసుకోవడానికి మాబోటి ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో ఈ యొక్క పిల్లలు ఏం హోంవర్క్ రాశారు, అక్కడ ఏం రాస్తున్నారు అన్నటువంటి విషయాన్ని ఆ పుస్తకాన్ని దగ్గరగా పెట్టుకొని కానీ లేదా బోర్డు దగ్గరకు వెళ్ళి కానీ దాన్ని స్కాన్ చేసుకొని అక్కడ పిల్లలు చేస్తున్నటువంటి విషయాలను గమనించడానికి మాకు ఈ అవకాశం దొరికిందనుకొని నేను ఆనందిస్తున్నాను సార్. ఇంకా అంతే.
చాలా గొప్ప కార్యక్రమం ఇది. అంటే ఇంతకుముందు ఎవరూ ఊహించినటువంటి కార్యక్రమం ఇది. కానీ మనము మహాభారతంలో శ్రీకృష్ణ రాయబారం పోయినప్పుడు అక్కడ చాలా కాలం వాగ్వాదం జరిగిన తర్వాత శ్రీకృష్ణుడిని కట్టేయడానికి వాళ్ళు సన్నద్ధమైనప్పుడు ఆయన విశ్వరూపం అనేది చూపిస్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అడుగుతాడు, నాకు ఆ భాగ్యం కలగాలి, కలిగితే ఎంతో సంతోషానంటే ఆ దివ్య దృష్టిని శ్రీకృష్ణుడు అప్పుడు ధృతరాష్ట్రుడికి ఇస్తే అది చూసి ఇంకా ఇంతకంటే నాకు అవసరం లేదు, మళ్ళా నా దృష్టి నాకు మామూలు చేయండి అని చెప్పి కోరుకున్నటువంటి ఆ విషయం నిజంగా చెప్పాలంటే ఈ రోజు ఈ కార్యక్రమంలో అది గుర్తుకొస్తుందని మీ అందరికీ చెప్తున్నాను. భాస్కర్ వాళ్ళు చెప్తున్నారు మనం ఇంకా వేరే ఇద్దామని. మొట్టమొదట ఈ జిల్లాలో ఉండేటువంటి అంధులందరికీ ఫస్ట్ ఒకరోజు నెల్లూరులో మీటింగ్ పెట్టి అందరినీ పిలిచి మొట్టమొదటి కార్యక్రమం ఆ అంధులకు మనం ఇచ్చామంటే మనం ఎక్కడో ఒక ఎకరా మగాని అరెకరా తోట ఉన్నటువంటి వాళ్ళము, ఈ గ్రామంలో అందరికీ తెలుసు. అటువంటి వాళ్ళము ఈ స్థితికి మనం వచ్చాము అని అంటే ఇటువంటి కార్యక్రమాలు చేసిన రోజే మనకి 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 భగవంతుడు మన యొక్క మనం గుర్తిస్తాడని కూడా మనం చెప్తున్నాను. కాబట్టి తొందరగా మొత్తం జిల్లాలో స్టాటిస్టిక్స్ తీసి ఎవరెవరు ఉన్నారో అది కానీ మనం తీసుకుంటే ఒకరోజు కార్యక్రమం పెడితే అది మనం చాలా సేవ చేసినట్టుగా అవుతుందని చెప్తున్నాను. తర్వాత ఈ అచల ఆ గ్రూపు ఈ యొక్క ఈ ఈ ఏఐని దీన్ని కనిపెట్టడము, దీన్ని అందించడం అనేది చాలా సంతోషం.
ఇరవై లక్షల మంది అందులో ఉన్నారు. మన ఆంధ్ర తెలంగాణలో మొత్తం కలిపితే దీనివల్ల డెఫినెట్గా బెనిఫిట్ వచ్చేవాళ్ళు ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఈ రెండు వేల ఐదు వందల మంది నుంచి ఇంకా మూడు వేలు అయినా కూడా వీళ్ళందరికీ కూడా అంచెలంచెలుగా అతి త్వరలో మనం కృష్ణయ్య గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి కిమ్స్ ఫౌండేషన్ రీసెర్చ్ సెంటర్ అచలాతో కలిపి మీకు అందరికీ ఫ్రీగా ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నాం. ఫస్ట్ హైదరాబాద్లో మన గవర్నర్ ద్వారా వంద మందికి ఇచ్చాము. అదేవిధంగా శ్రీకాకుళంలో మన మెడికల్ కాలేజ్ ఉంది, చాలా ఆంధ్రప్రదేశ్లో కల్లా బాగా బ్యాక్వర్డ్ ఏరియా అని అక్కడ ఒక వంద మందికి ఇచ్చాము. ఈరోజు మా నేటివ్ ప్లేసు ఆంధ్ర మన నెల్లూరు జిల్లాలో రెండు వందల మందికి ఇస్తున్నాం. నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది అందులకి. మీకు తెలుసో తెలీదో, గుడివాడ దగ్గర శ్రీకాంత్ అని ఒక పుట్టు అంధుడు ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టాడు. చదువుకొని ఇండస్ట్రీ పెట్టి బిలియన్ కంపెనీకి అతను అధిపేత. బిలియన్ డాలర్లు అంటే దగ్గర దగ్గర తొమ్మిది వేల కోట్లుకి అతను బ్లైండ్. ఒకరోజు ఎయిర్పోర్ట్లో అమెరికాకి వెళ్ళాలంటే, తను ఒక్కడే వెళ్ళాలంటే వాళ్ళు టిక్కెట్ ఇవ్వలేదు. ఎలాగైనా మొత్తం అక్కడ ఆ అంధత్వంలోనే వెళ్ళి అక్కడ వాళ్ళందరినీ కన్విన్స్ చేసి వెళ్ళి అక్కడ చదువుకొని అమెరికాలో వచ్చాడు. దాని యొక్క పట్టుదల మొన్ననే రీసెంట్గా రామోజీరావు గారి హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్లో అతన్ని సెలెక్ట్ చేసి బహుమతి ప్రదానం చేశారు. అదేవిధంగా ఢిల్లీలో ఒక పుట్టు అందుతో ఒక లేడీ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీ అయ్యారు. ఇలా అంధులు అని అన్నంత మాత్రాన ఇందాక నేను చెప్పినట్టు మీ కాన్సన్ట్రేషను, డెడికేషను, కమిట్మెంట్ అనేది కళ్ళు ఉన్న వాళ్ళకన్నా వెయ్యి టైమ్స్ మీకు ఏకాగ్రత ఉంటుంది. అలాంటి దానికని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మీకు హెల్ప్ చేయాలని KIMS foundation research centre decide.
ఈరోజు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం, కార్యక్రమం. ఒకవైపు కిమ్స్ ఫౌండేషన్ తోటి అచల సంస్థ కలిసి ఎవరైతే పుట్టుకతో అంధత్వాన్ని కలిగి ఉంటారో వారికి ఒక మార్గాన్ని చూపడం. నిజంగా పుట్టిన తర్వాత కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఏదైనా ఒకటి లోపం ఉంది తన శరీరంలో అన్నప్పుడు మొదటగా ఆ వ్యక్తి తప్పు పెట్టేది ఇటువంటి జన్మనిచ్చిన నా తల్లిదండ్రులు అంటారు, లేకుంటే ఇటువంటి జన్మను ప్రసాదించినటువంటి ఆ భగవంతుడిని అంటారు. ఇవాళ అటువంటి వాళ్ళకి తల్లిదండ్రుల కన్నా గొప్ప మనసు ఉన్నటువంటి, భగవంతుని కన్నా ఎక్కువ సేవలు అందించగలిగినటువంటి కార్యక్రమాన్ని రూపొందించి ఈరోజు బొల్లినేని సోదరులుగా మనందరికీ సుపరిచితులు, ఈ ప్రాంతానికంతా ఒక గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ అందించడానికి వారు రావడం అనేటువంటిది, తీసుకునేటువంటి నిర్ణయం అనేటువంటిది, ఇది ప్రతి ఒక్కరూ నిండు మనసుతో వారిని, కుటుంబ సభ్యులందరినీ కూడా మనం గొప్పగా చెప్పుకోవాల్సినటువంటి సమయం ఇది. ఇందులో ఏ ఒక్కటి లోపించినా ఎవరు కూడా ముందు అడుగు వేయలేరు. ముఖ్యంగా డాక్టర్లు అనొచ్చు, అలాగే ఇవాళ అచల సంస్థ అనొచ్చు, కిమ్స్ ఫౌండేషన్లో ఉన్నటువంటి అనేక మంది ఆర్గనైజేషన్స్, అనేక మంది ఆర్గనైజర్స్, సిస్టమ్ని నడిపించేటువంటి భుజంగరావు లాంటి వాళ్ళు, బొల్లేని కృష్ణయ్య గారు, సేనయ్య గారు, వారిచ్చేటువంటి తోడ్పాటుతో భాస్కర్ గారు చేసేటువంటి ప్రయత్నం. ఈరోజు చూపు లేకపోతే ఎంత కష్టమో వాళ్ళని అడిగితేనే తెలుస్తుంది. ఇవాళ వాళ్ళు కోల్పోతారు. జనజీవన స్రవంతిలో వాళ్ళు భాగస్వాములు కాలేరు. అందరూ పది మంది ఏదో ఒక కార్యక్రమంలో ఆస్వాదిస్తూ ఉంటే చూపు లేకపోయింది కదా, నేను దాన్ని చూసి ఆస్వాదించలేకపోతున్నాను అనేటువంటి కొరత ఎంతమంది మనం పక్క నుండి చెప్తూ ఉన్నా వాళ్ళకి ఆ కొరత కొరతగానే ఉంటుంది. చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం, నా తల్లి నాకు కళ్ళై చూపిస్తుందని. కొందరు తండ్రిని పొగుడుతుంటారు, కొందరు భర్తని, కొందరు భార్యని, తోబుట్టువుల్ని. వాళ్ళ కళ్ళని కళ్ళుగా చేసుకుని మేము చూస్తున్నాము ఈ ప్రపంచాన్ని అనేటువంటిది ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో మనం విన్నాం. కానీ ఈరోజు ఒక ప్రత్యేకమైన పరిస్థితి, ఒకరితో సంబంధం లేకుండా ఇవాళ ఈ రెండు వ్యవస్థలు కలిసి చేసేటువంటి కార్యక్రమంతో తమకు తాముగా ఈ ప్రపంచాన్ని చూడగలిగిన పరిస్థితి రావడం అనేటువంటిది ఇవాళ ఇది ఛాలెంజ్. ఎవరో డాక్టర్లకో మరొకరికో మరొకరికో కాదు, ఇది ఈ సృష్టిని ప్రసాదించినటువంటి ఆ ప్రకృతికి, ఆ ప్రకృతికి ఇవాళ ఈ కార్యక్రమానికి ఇది ఒక ఛాలెంజ్. ప్రకృతి అంటుంది, నేను అంధునిగా ఉండమన్నాను వెళ్ళని. భగవత్ సృష్టి అనేది మనకందరికీ తెలిసింది. ప్రకృతి అంధులుగా ఉండమంటే, కానీ వీళ్ళు ఆ అంధత్వాన్ని నుంచి ప్రకృతిని చూసేటువంటి, ఆ సౌందర్యాన్ని ఆస్వాదించేటువంటి కార్యక్రమం ఈ సృష్టికర్తలు ఈరోజు ఆ అంధత్వంలో ఉన్న వాళ్ళకి ప్రసాదిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఎంతో గొప్ప మనసుంటే చేయగలిగినటువంటి కార్యక్రమం. అందరికీ డబ్బు ఉంటుంది, అందరికీ అన్ని రకాల వ్యవస్థల్లో గొప్పవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ మనసు ఎంతమందికి ఉంటుంది, ఎంతమంది ఈ కార్యక్రమాన్ని నివేదించగలరు అనేటువంటిది, నిర్వహించగలరు అనేటువంటిది ఇవాళ మనం చూస్తే వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. మరి ఇంతటి గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి కిమ్స్ పౌండేషన్, అచల వ్యవస్థ సంస్థ, వీళ్ళందరూ కలిసి ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో, అలాగే శ్రీకాకుళంలో సొంత ఆసుపత్రి, సొంత మెడికల్ కాలేజీ కలిగిన వాళ్ళు ఈరోజు అక్కడ కార్యక్రమాలను చేసి తమ ప్రాంతంలో, తాము పుట్టి పెరిగిన ప్రాంతంలో తమ వాళ్ళుగా తమల్ని దీవించి ఇంత పెద్దవాళ్ళని చేసినటువంటి తమ ప్రాంతంలో దీన్ని మనం చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి న్యాయం చేద్దామని చెప్పి చేసేటువంటి ప్రయత్నం. ఆ ప్రయత్నంలో ఇవాళ నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా ఆత్మకూరు నియోజకవర్గంలో మాముడూరు గ్రామానికి వచ్చి ఈనాడు చేసేటువంటి ఈ ప్రయత్నంలో మరి ఈరోజు దాదాపు రెండు వందల ఇరవై మందికి ఈ యొక్క పూర్తి అంధత్వం కలిగిన వాళ్ళకి ఈ ఏఐ గ్లాసుల్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్కొక్కటి ముప్పై వేల రూపాయలు. అయితే దీన్ని వాడుక కూడా నేర్చుకోవాల్సిన, నేర్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. పెద్దలు కృష్ణయ్య గారు కానీ భాస్కర్ గారు కానీ వారు చెప్పారు ముందే. ఇవాళ కొంత చెప్పి పోవచ్చు కానీ అంత సులభంగా అర్థమయ్యేటువంటి సిస్టమ్ కాదు ఇది. దయచేసి అచల సంస్థ వాళ్ళు, కిమ్స్ పౌండేషన్ వాళ్ళు జాయింట్గా కొంత మేము ఇక్కడే ఉండి దీన్ని ఆపరేషన్ సిస్టమ్ని వాళ్ళకి బాగా అలవాటు అయ్యే వరకు నేర్పిస్తామన్నారు. చాలా గొప్ప విశేషమైనటువంటిది. ఒక రోజులో కాదు, ఇవాళ కళ్ళుండి, మనసుండి, తెలివుండి పక్కనే కూర్చొని చూస్తున్న మాకే అర్థం కాదు దాన్ని ఏం చేయాలని. అలాంటిది వాళ్ళు నేర్చుకోవడంలో వాళ్ళు కొంత స్ఫురద్రూపులే కానీ దీన్ని అలవాటు చేయాలి. అలవాటు చేసే దానిలో ఎక్కువ సమయం కాకపోయినా ఒకటి రెండు సందర్భాల్లో వాళ్ళకి చెప్తే త్వరగానే దీనికి అవగాహన చేసుకుంటారు అనేటువంటిది ఈ ఏఐ బెస్ట్ స్మార్ట్ విజన్ గ్లాసెస్ని ఇవాళ వాళ్ళకి మరి ఈ రెండు ఫౌండేషన్లు కలిపి ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా.
ఇక జిల్లా అంతా కూడా ఇవ్వాలా, ఇస్తే బాగుంటుంది, ఇది మన జిల్లా, మనం ఇద్దామని చెప్పి ఈ ఫౌండేషన్ చైర్మన్గా కృష్ణయ్య గారు, భాస్కర్ గారు, సేనయ్య గారు, భుజంగరావు గారు, అలాగే అఖిల సంస్థను కూడా కలుపుకొని చేద్దామని చెప్పి వారు చేసినటువంటి ఒక ప్రతిపాదన బహుశా నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కల్లో కానీ చూస్తే మరి ఇది రెండు వేల ఏడు వందల నలభై ఆరు మంది ఈ జిల్లాలో అంధులుగా ఉన్నారని చెప్పి రిజిస్టర్ అయ్యింది. అయితే దీన్ని రకరకాలుగా ఉంటుంది, కొంత పార్షియల్ ఉంటుంది, కొంత సంపూర్ణంగా అంధత్వం ఉంటుంది, కొంత మధ్యలో అంధత్వం వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా స్క్రూటినైజ్ చేశాక ఎంతమంది వస్తే అంతమందికి మనం దీన్ని చేయాలి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. కాబట్టి నెల్లూరు జిల్లాలో బహుశా ప్రకృతిని మరొక రకంగా అంధులైనటువంటి ఈ జిల్లా వాళ్ళకి నిజమైనటువంటి ప్రకృతిని ఆస్వాదించేటువంటి అవకాశం కల్పిస్తున్న ఇవాళ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందన తెలియజేస్తాము.
ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ గ్లాసెస్ అందజేయటం జరుగుతుంది. Next Bhavani, next English చేతుల మీదుగా కళ్ళద్దాలు బహుకరణ. Nagalakshmi second. Next E Vasu, P G first year M A English. Next K Nani, inter completed. Ram Charan, inter second year. Next Bhujangarao garu, Pranay BCom. అందరు.
ఆదూర్పల్లి మెయిన్ అంగన్వాడీ కార్యకర్త. ఆ, ఆదూర్పల్లి బీసీ చదవడానికి నాకు నేర్చు.
చంద్రిక.
అలాగే సీనియర్ గారిని భుజంగరావు గారికి, అలాగే రామనారాయణ చేతి మరొక వైస్ ప్రెసిడెంట్, అలాగే మండవ వెంకటేశ్వరరావు గారిని కూడా రామనాయుడు గారి చేతుల మీదుగా శాలువా బహుకరించి.